చూసుకున్నట్లయితే విజయవాడలో ఘోర అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. విజయవాడ సితారా సెంటర్లో అగ్ని ప్రమాదం అయితే జరిగిందనమాట. మీరు చూడవచ్చు. సో వివరాల్లోకి వెళ్ళినట్లయితే విజయవాడ నగరంలోని సితారా సెంటర్లో అగ్ని ప్రమాదం జరిగింది. అక్కడ ఏర్పాట్లు చేసిన కాశ్మీర్ జలకన్య ఎగ్జిబిషన్లో భారీగా మంటలు అయితే ఎగసిపడుతూ ఉన్నాయి. గ్యాస్ సిలిండర్ పేలటంతో ఈ ప్రమాదం జరిగిందని ఉంటుందని పోలీసులు అయితే అనుమానిస్తూ ఉన్నారు. అయితే 3 ఫైర్ ఇంజిన్లతో అగ్నిమాపక సిబ్బంది మంటలను అయితే అదుపులోకి తీసుకొస్తూ ఉన్నారనమాట. ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించి ఏర్పాటు చేసుకున్న ఎగ్జిబిషన్, సో ఎగ్జిబిషన్లో ప్రమాదం జరగడంతో ఎక్కువగా జనం అయితే ఉంటారు కాబట్టి ఒక్కసారిగా అక్కడ అందరూ కూడా ఉలిక్కిపడ్డారనమాట. సో అందరూ కూడా ఒక్కసారిగా అయితే పరుగులు తీసే పరిస్థితి అయితే వచ్చింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. అందరికీ తెలుస్తుంది. ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఇటువంటి లేటెస్ట్ తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు మన ఛానల్ ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను అన్నమాట నేను ప్రతిదీ కూడా.